నర్సీపట్నం మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం బాధ్యతలు అట్టహాసంగా స్వీకరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు హాజరయ్యారు. కమిటీ అధ్యక్షుడిగా గవిరెడ్డి వెంకటరమణ, వైస్ చైర్మన్ గా కన్నయ్య నాయుడు ప్రమాణం చేశారు. అనంతరం మొత్తం ఇరవై మంది డైరెక్టర్లు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడారు. మార్కెట్ కమిటీని అభివృద్ధి మార్గంలో నడిపించేందుకు పాలకవర్గం అధికారులతో సమన్వయం చేసుకుని పనిచేయాలని సూచించారు. ప్రతి సమావేశానికి కమిటీ సభ్యులు తప్పకుండా హాజరు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ స్పీకర్ సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కాశీనాయుడు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి రాజన్న, వీర్య సూర్యచంద్ర తదితరులు పాల్గొన్నారు.
అహర్నిశలు కృషి చేయగలనని మనస వాచ.
ఈరోజు నర్సీపట్నం మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా వచ్చేసిన గౌరవ ఒక్కొక్క సొసైటీ నుంచి యాభై లక్షలు డెబ్బై లక్షలు తీసి వాటిని ఇవాళ ఎందుకు పనికిరాని పరిస్థితి ఉంది. అలాగే మా నాతవరంలో మూడు సొసైటీలు ఉంటే రెండు సొసైటీలకి బిల్డింగ్ కట్టారు. దాని ప్రకారంగా చేస్తాం. అలా కాకుండా ఒక్కొక్క సొసైటీ నుంచి యాభై లక్షలు తీసుకొని, అంటే అప్పుడున్నటువంటి పాలక వర్గాల ఆమోదం లేదు. అలాగే కోఆపరేటివ్ సొసైటీస్ అంటే యాక్చువల్గా మనకి.
రమణ అను నేను
నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా
నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా
రాజ్యాంగమునకు బద్ధుడినై
రాజ్యాంగమునకు బద్ధుడినై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీగా
చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీగా బంధుప్రీతికి అతీతముగా
బంధుప్రీతికి అతీతముగా
ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా
ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా
పరిపాలన చేయగలనని
పరిపాలన చేయగలనని market yard
market yard Narsipatnam అభివృద్ధికి
నర్సీపట్నం అభివృద్ధికి అహర్నిశలు
అహర్నిశలు కృషి చేయగలనని మనస వాచ
కృషి చేయగలనని మనస వాచ
దైవ సాక్షిగా
దైవ సాక్షిగా
ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేస్తున్నాను. సార్, నేను రాజకీయ కుటుంబంలో పుట్టినోడినైతే కాదు, ఒక సామాన్య వ్యవసాయ కూలి కుటుంబంలో పుట్టినటువంటి నాకు ఇంత మహోత్కరమైనటువంటి పదవి కాదు సార్, బాధ్యతను అప్పచెప్పినందుకు మీకు మీ కుటుంబానికి రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇందాక ఒక విషయం చెప్పారు సార్, మనకి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురమ్మని చెప్పేసి అన్నారు సార్. తప్పకుండా మంచి పేరు తీసుకొస్తాను, కానీ చెడ్డ పేరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా పాలక వర్గం తీసుకురాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యుల తరపున కోన తాతారావు గారికి చిన్న చిరు సత్కారం తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
కోఆపరేటివ్ బ్యాంకు గురుగారు ఉన్నారు. మనం హ్యాపీగా ఉన్నంతకాలం మనం దాన్ని ఉపయోగించుకొని పని చేసుకోవడం మన బాధ్యత. తర్వాత ఇక్కడ రైతులందరూ చాలా మంది వచ్చారండి. ఇది అయిపోయిన తర్వాత విత్తనాలు తెప్పించాను. మనకు కావాల్సిన విత్తనాలు మనం ఏం చెప్పాలి, ఆర్జేఎల్లో వెయ్యి ఆరు వందలు మనకు కావాల్సిన రైతులు అడిగి మీకు ఏం కావాలో అడిగి విత్తనాలు తెప్పించాను. విత్తనాలు మీరు తీసుకెళ్ళవచ్చు. ఈవేళ ఇక్కడ మీటింగ్ ఉంది కాబట్టి మీరు అందరూ వస్తారు కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాను, కొన్ని పెట్టారు. తర్వాత ఎక్కడ తీసుకోవాలమ్మా? నువ్వు చెయ్యాలా, చేసి తీరితే ఇంట్లో ఒకడే కాదు, మీ అందరూ ఉంటాం వెనకాల. ముఖ్యంగా ఈ యార్డు శుభ్రంగా ఉండాలి. చూడ మాసిపోయిన గోడలు, కాలిపోయిన రేకులు ఎంత తీసి పారే, గోడలు పడకూడదు, సున్నాలి తీసి పారే, గోడ తీసేస్తారు. ఎక్కడ కారితే లీకేజ్ మొత్తం అన్ని కలర్ మొత్తం మంచి కలర్ వేసి యార్డ్లోకి వచ్చినన్ని బ్రహ్మాండంగా కనబడాలి. ఆ ఫ్రంట్ గోడ బాగోలేదు, రోడ్ సైడ్ గోడ చూశాను నేను. ఆ గోడ కూడా రిపేర్ చేసి మొత్తం కలర్ అయ్యి, ఇటుపక్క గోడ, పాటు గోడ, రోడ్డు పక్కన గోడ అది కూడా స్పీడ్గా. మార్కెట్ యార్డ్లో కలెక్టర్ గారు కానీ ఎవరైనా అవసరం వస్తే బా ఏం బాగుందిరా మార్కెట్ యార్డ్ అనే విధంగా శుభ్రంగా ఉండాలా. నీకు ఇప్పుడు క్లీనింగ్ కానీ ఎవరైనా కావాలంటే అన్ని డిస్కస్ చేసి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని అది ఒకటి చేయాలి ఫస్ట్. సెకండ్ ఏంటంటే, నేను ఉన్నప్పుడు ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు రైతులకి మట్టి పరిశోధన కేంద్రం ఇక్కడ పెట్టారు. ఇప్పుడు చూశారు, వచ్చారు, కానీ పనిచేయట్లేదు. మట్టి పరిశోధన కావాలంటే మీ పొలంలో మట్టి దేనికి పనికి వస్తుంది అది పరిశోధన చేసుకోవాలి మీరు. వరి పంట పండదు, అక్కడ వరి పంట పండితే విత్తనాలు కలుపుతారు మీరు, ఏం పడుతుంది? అంచేత మీ పొలంలో ఉన్న మట్టి, మీ పొలంలో ఉన్నాయి కదా, దాంట్లో కొంత మట్టి తీసుకొచ్చి ఇక్కడ పరిశోధన చేస్తే, ఆ మట్టి పరిశోధన చేసిన తర్వాత అక్కడ ఏది పంట వేస్తే బాగు బాగా పండుతుందని చెప్పి పరిశోధనలో రిపోర్ట్ వస్తుంది.
అది చాలా ఇంపార్టెంట్. మన రైతు చాలా తెలియదు. పండని చోట విత్తనాలు వేస్తారు, పండి చోట విత్తనాలు వేయరు. ముందు పరిశోధన కావాలా, అందుకే పెట్టాను. ఐదు సంవత్సరాల పాటు పనిచేయలే, అనకాపల్లి పోయింది కేంద్రం. ఇప్పుడు ఇమీడియట్గా కేంద్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ రీస్టార్ట్ చేయండి. అమ్మా, కొత్త కొత్త మోడల్స్ వచ్చి ఇప్పుడు, పూర్వంలో కాదు, న్యూ టెక్నాలజీ వచ్చింది మట్టిలో, మట్టి పరిశోధన. అది ఇమీడియట్ పెట్టండి ఇక్కడ, విత్ ఇన్ నో టైం. ఎన్ని రోజులు పెడతారు? క్లియర్ చెప్పు, పెట్టకపోతే ఒప్పుకోను. ఎన్ని రోజులు పెట్టగలవు? నో, నాకు ఎంతో టైం, నాకు నెల రోజులు ఏమంటావా, రెండు నెలలు ఏమంటావా? ఎప్పుడు నువ్వే చెప్పు, నీకు ఇస్తున్నాను. నో, నా టైం చెప్పు. రెండు నెలల్లో టైం ఇస్తున్నా, రెండు నెలల్లో టైం చేయకపోతే నువ్వు రెండు నెలల తర్వాత ఇక్కడ ఉండవు. అంటే దాన్ని ప్రిపేర్, అంటే అది ఇంపార్టెంట్ నాకు. తర్వాత ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ అంటే అమ్మ చెప్పారు, నేను ఎప్పటి నుంచో కట్టాలనుకుంటాను, ఎవరు రావట్లేదు ముందుకి. ఇప్పుడే రమణ పరిచయించి కోల్డ్ స్టోరేజ్ కట్టు. కోల్డ్ స్టోరేజ్ వల్ల లాభాలు ఏంటంటే, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఇప్పుడు చింతపండు, టమాటీలు, ఈ కాయగూరలు చిక్కుల్లో పండిస్తున్నారు. ఏ కాయగూరలు ఏదైనా పండించారు, మా బజారు తీసుకొస్తున్నారు. బజారు కొనుగోలుదారులు ఏం చేస్తారు, తక్కువ రేటుకి అడుగుతున్నారు. ఆ రోజు రేటు ఉండదు. మీరు తెచ్చిన బుట్ట తక్కువ రేటు అమ్ముతుంది, వెళ్ళిపోతున్నారు. మీ దారి ఖర్చులు కూడా రావట్లేదు. కోల్డ్ స్టోరేజ్ ఏంటంటే, మీరు పండించిన పంట పాడవదు, పది రోజులు కాదు పదిహేను రోజులు కూడా అలాగే ఉంటుంది. అటువంటి స్టోరేజ్ ఇక్కడ లేదు మనకి. ఇక్కడ ఇక్కడ స్థలం ఇస్తాను నేను, దీంట్లో స్థలం ఇస్తాను నేను. ఎవరైనా పెడతారంటే రెండు ముందుకు రండి, లోన్లు ఇప్పిద్దాం బ్యాంక్ ద్వారా, మీరు వ్యాపారం చేసుకోవచ్చు. మీకు ఇంకా చూడాలనుకుంటే అనకాపల్లి బయ్యవరం దగ్గర కోల్డ్ స్టోరేజ్ ఉంది, తెలుసా ఎవరికన్నా? కొణతాల కొణతాల మనోహర్ మనోహర్ నాయుడు గారి కోల్డ్ స్టోరేజ్ ఉంది. మీరు వెళ్ళి చూడండి, దాంట్లో బెల్లం పెట్టొచ్చు, కాయగూరలు పెట్టొచ్చు, చిక్కుళ్ళు పెట్టొచ్చు, టమాటాలు పెట్టొచ్చు. మీకు రేటు వచ్చే వరకు అక్కడ దాచుకోవచ్చు.
నీకు అరలు అరలు ఉంటుంది, అంతా ఏసీ. ఆ ఏసీ వల్ల పాడవదు. మీరు వారం రోజుల తర్వాత కూడా వచ్చి అమ్ముకోవచ్చు డిమాండ్ని పెట్టి. అది చాలా ఇంపార్టెంట్. రమణ, నువ్వు ఎస్టిమేషన్ చేయించి ఎట్టి పరిస్థితులు ఈ సంవత్సరం దాన్ని పూర్తి చేయడం కోసం ప్లాన్ చేయి. సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు డబ్బులు ఇస్తారు కాదు పెట్టి చేద్దాం. అదొకటి ఇంపార్టెంట్. మూడోది ఏంటంటే రైతు బజార్ రాష్ట్రం పెట్టాను నేను మొన్న. వెళ్ళి చూశాను, కారు ఆఫీస్ చూస్తే కంపు కంపు కొండానికి కూడా ఉన్నాడు. ఎన్ని షాపులు పెట్టావు లాస్ట్ టైము? లాస్ట్ టైం ఎన్నమ్మా?
రైతు బజార్లో షాప్.
ఇరవై ఏడు యాభై పెట్టవచ్చు ఉంది. అదే ఏం చేస్తామంటే ప్లాన్ చేసి ముందు షాపులో అమ్ముకుంటాడు. రాత్రి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఈ ఈ సామాన్లు అంతా బయట వెనకాల రూములు పెట్టుకుంటాడు, తాళాలు వేసుకు వెళ్ళిపోతాడు. ఒకవేళ రాత్రి అక్కడే పడుకోవాలనుకుంటే ఆ రూములు ఒక పట్టు మంచం, మడత మంచం, అదే మడత మంచం, నులక మంచం వేసి పడుకుంటాడు. ఆ ఆ డిజైన్.